సాధారణంగా వైసీపీలో ఇమీడియట్ యాక్షన్ అయితే ఉండదు మిగిలిన పార్టీలతో పోలిస్తే. తెలుగుదేశం పార్టీలో ఒక్కొక్క సందర్భంలో ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది. Janasena లో కూడా ఈ మధ్యన చాలా ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నారు. పార్టీకి చెడ్డ పేరు వస్తుందంటే ఇమీడియట్గా సస్పెన్షన్ వేట్ వాళ్ళ మీద పక్కన పెట్టేస్తున్నారు, ఒక లేఖ అయితే విడుదలవుతుంది. కానీ వైసీపీలో చూస్తే అలా ఉండదు. అధికారంలో ఉన్నా అంతే, అధికారం కోల్పోయిన తర్వాత కూడా అంతే. పెద్దగా మరి పట్టించుకోరు, మరి లైట్ తీసుకుంటారు, వాళ్ళే మారతారులే, వాళ్ళ పాపాన్ని వాళ్ళని పోనిద్దామని వదిలేస్తారో తెలియదు, కానీ ఇమీడియట్ యాక్షన్ అయితే ఉండదు. అయితే ఇప్పుడైతే మాత్రం అలా కాకుండా ఇంకా తీసివేతల కార్యక్రమం మొదలు పెట్టాలని నిర్ణయించుకున్నారట జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడైతే పార్టీ పట్టు తప్పుతుందో, ఎక్కడైతే లైన్ దాటి ప్రవర్తిస్తున్నారో, ఎక్కడైతే ఇన్ని రోజులైనా సరే ఇంకా బయటికి రాకుండా వాళ్ళ కీలక పదవులు ఇచ్చినా సరే, స్టేట్ కౌన్సిల్కి సంబంధించి పదవులు ఇచ్చారు, సెంట్రల్ కౌన్సిల్కి సంబంధించి పదవులు ఇచ్చారు, అందులో 49 పదవులు ఇచ్చారు సెంట్రల్లో, ఇందులో స్టేట్లో ఒక 117 ఎన్నో ఇచ్చారు, 114 పదవులు. కానీ చాలా మంది బయటికి రావట్లేదు, ఇంకా వాళ్ళ యాక్టివ్ రోల్ పోషించట్లేదు. అలాగే కడపలో కూడా అంతర్గత విభేదాలు, మొన్న ఓటం పాలవడానికి కారణం ఏంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో, ఇవన్నీ చర్చించుకున్న నేపథ్యంలో కొంతమందిని అయితే మార్చాలి, వాళ్ళు ఎలాగ గేరు మార్చట్లేదు, ఇక మనుషుల్నే మార్చాలి అని ఫిక్స్ అయ్యారట. త్వరలో ఆ తీసివేతల కార్యక్రమం ఉండబోతోంది అనే సంకేతం కూడా ఇచ్చారట కీలక నాయకులకి Jagan. ఇంకా అది కడప నుంచే స్టార్ట్ అవబోతుంది అనేది కూడా ఒక ప్రచారం.